Bharatiya Janata Party నేత Vijay Shah Colonel Sofia Qureshi మీద వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. సోఫియా ఖురేషి టెర్రరిస్ట్ సోదరి అని అర్థం వచ్చేలాగా Vijay Shah చేసినటువంటి ఈ వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి తీవ్ర సంచలనంగా మారాయి. అసలు కల్నల్ ఖురేషిని Vijay Shah ఎందుకు టెర్రరిస్ట్ సోదరిగా ఆయన వర్ణిస్తూ అటువంటి వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేశారు అనేది ఒక్కసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. పెహల్గాం ఉగ్రదాడి తరువాత భారత సైన్యం Operation Sindoor పేరిట పాకిస్తాన్ మీద ప్రతీకారం తీర్చుకునేటువంటి ప్రయత్నం చేసింది. అందులో భాగంగానే పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల మీద, అలాగే పిఓకేలో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల మీద మన భారత సైన్యం మెరుపు దాడి చేసింది. ఆ మెరుపు దాడిలో దాదాపు 100 నుంచి 150 మంది ఉగ్రవాదులు హతమయ్యారు. అలాగే ఉగ్రవాద స్థావరాలు కూడా నేలమట్టమయ్యాయి. జైషే మహమ్మద్, లష్కరే తోయిబా ఈ రెండు ఉగ్రవాద స్థావరాలను లక్ష్యంగా చేసుకుని భారత సైన్యం అయితే ఆ ఉగ్రవాద స్థావరాల మీద విరుచుకుపడింది. ఆ తరువాత Colonel Sofia Qureshi అసలు ఆపరేషన్ సింధూర్లో ఏం జరిగింది అనేది ఆవిడ వివరించడానికి బయటకు వచ్చింది. అప్పటి నుంచి ఈవిడ అసలు ఆపరేషన్ సింధూర్కి సంబంధించినటువంటి ఈ అప్డేట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తరచూ భారత ప్రజలకు తెలిసేలాగా ఆవిడ మీడియా ముఖంగా మాట్లాడుతూ ఉన్నారు. అయితే అసలు టెర్రరిస్ట్ సోదరిగా ఈ కల్నల్ ఖురేషిని Vijay Shah ఎందుకు వ్యాఖ్యానించారనేది కనుక ఒక్కసారి మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తే అసలు ఏ సందర్భంలో అన్నాడు అనేది కనుక మనం చూస్తే, Colonel Sofia Qureshi ఇటీవల ఈవిడ పేరు బహుళ ప్రచారంలోకి వచ్చింది. ఇటీవల Operation Sindoor వివరాలను ఎప్పటికప్పుడు మీడియాకు ముందుకు వచ్చి వివరించడంతో సోఫియా ఖురేషి అందరి దృష్టిలో పడ్డారు. ఈవిడతో పాటుగా Wing Commander Vyomika Singh ఆవిడ, అలాగే Colonel Sofia Qureshi వీరిద్దరు కూడా అసలు ఆపరేషన్ సింధూర్లో భాగంగా ఏం జరిగింది, భారత సైన్యం పాకిస్తాన్ సైన్యం మీద, పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల మీద ఎలా విరుచుకుపడ్డారు అనేది వాళ్ళు మీడియా ముఖంగా ప్రతిరోజు కూడా అప్డేట్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు. అయితే అసలు ఈ ఖురేషి గారి ప్రస్థానం కనుక మనం చూసుకున్నట్లయితే 1999లో ఇండియన్ ఆర్మీ కార్ప్స్ ఆఫ్ సిగ్నల్లో చేరి క్రమంగా 2016లో మల్టీనేషనల్ మిలిటరీ విన్యాసాలకు సారథ్యం వహించినటువంటి తొలి మహిళా అధికారిగా ఆవిడ గుర్తింపు పొందారు. తాజాగా ఆవిడపై మధ్యప్రదేశ్ మంత్రి, భారతీయ జనతా పార్టీ నేత అయినటువంటి Vijay Shah చేసినటువంటి వ్యాఖ్యలు సంచలనం రేపుతూ ఉన్నాయి. కల్నల్ ఖురేషిని టెర్రరిస్టుల సోదరిగా పేర్కొంటూ ఆమెను కించపరిచేలా Vijay Shah మాట్లాడారంటూ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు Vijay Shah చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటిని తప్పుపడుతూ ఉంది. మహూలోని ఇండోర్లో రాజ్కుంద గ్రామంలో జరిగినటువంటి హల్మా ఈవెంట్లో Vijay Shah చేసినటువంటి వ్యాఖ్యలకు సంబంధించినటువంటి వీడియో క్లిప్ను ఇప్పుడు బీహార్ కాంగ్రెస్ పార్టీ షేర్ చేస్తూ ఉంది. బీహార్లో మరికొద్ది రోజుల్లో చూసుకున్నట్లయితే ఎన్నికలు రాబోతున్నాయి. ఈ ఎన్నికలు రాబోతున్నటువంటి నేపథ్యంలోనే భారతీయ జనతా పార్టీ నేత అయినటువంటి ఈ Vijay Shah చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటిని వీరు రాజకీయంగా వాడుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది తీవ్ర సంచలనంగా అయితే మారింది. అసలు Vijay Shah ఏమన్నారనేది మనం ఒకసారి చూస్తే, ఉగ్రవాదులను ఉద్దేశించి ఆయన, వాళ్ళు మన సోదరీమణులు ఆడకూతుళ్ళ సింధూరం తుడిచేసి పారిపోయారు, వారి సొంత సోదరినే వాళ్ళకి గట్టి సమాధానం చెప్పమని మనం పంపాం అని Vijay Shah మాట్లాడినటువంటి ఆ ఆడియో ఏదైతే ఉందో దాన్ని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ సర్క్యులేట్ చేస్తూ ఉంది. దీనిపై కాంగ్రెస్ పార్టీ మండిపడుతూ ఉంది. కల్నల్ సోఫియా ఖురేషిని ప్రతి భారతీయుడు అంటే అసలు కల్నల్ ఖురేషిని టెర్రరిస్ట్కి సోదరిగా ఆయన సంబోధించడం ఏంటని నిజంగా కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నేతలు నిలదీస్తూ ఉన్నారు. సోఫియా ఖురేషిని చూసి ప్రతి భారతీయుడు గర్విస్తున్నాడని, అయినా కొందరు ఆమె గురించి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సిగ్గుచేటు అంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నిజంగా ఖురేషి గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటిని తప్పుపడుతూ ఉన్నారు. అంటే ఖురేషి గారు ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, ఆయన వాటి వెనక ముఖ్య ఉద్దేశం ఏంటనేది మనం ఒకసారి విశ్లేషణ చేసుకుంటే కనుక, ఆయన అంటే ఈ ఉగ్రవాదులు ఎవరైతే పెహల్గాంలో దాడి చేశారో వారు పర్యాటకుల మీద దాడి చేసేటువంటి క్రమంలో వారు ముస్లింలా లేదా ముస్లిమేతరులా, హిందువులైతేనే అది కన్ఫర్మ్ చేసుకొని మరీ దాడి చేసినటువంటి నేపథ్యంలో వారు భారతీయ మహిళలకు సంబంధించినటువంటి సింధూరాన్ని తుడిచేటువంటి ప్రయత్నం చేశారు. తర్వాత పారిపోయారు. వారి మీదకి మనం ముస్లిం సోదరినే ప్రయోగించి మనం సక్సెస్ అయ్యాం అనేటువంటి ఉద్దేశంతో ఆయన మాట్లాడవచ్చు. కాకపోతే టెర్రరిస్టుల సోదరి అని ఆయన సంబోధించడం ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ పెద్ద ఎత్తున నెటిజన్లు కానివ్వండి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు కానివ్వండి తప్పుపడుతూ ఉన్నాడు. అంటే నిజంగా భారతీయ జనతా పార్టీ నేత అయినటువంటి Vijay Shah గారు ఏ ఉద్దేశంతో ఈ వ్యాఖ్య చేసి ఉండొచ్చు అనేది మనం క్లియర్ కట్గా మాట్లాడుకుంటే, ఆయన ముస్లింలైనటువంటి ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వారు హిందువులనే లక్ష్యంగా చేసుకొని నిర్ధారించుకొని మరి కాల్చి చంపినటువంటి ఘటన మనం చూసాం. కాబట్టి ఆ ఘటన తర్వాత ఈ ఉగ్రవాదులు పారిపోయారు. ఈ ఉగ్రవాదుల మీదకి ఉగ్రవాదుల సోదరి అయినటువంటి, సొంత సోదరి అయినటువంటి ఈ సోఫియా ఖురేషినే మనం ప్రయోగించామన్నట్లుగా ఆయన మాట్లాడారు. అంటే ఆయన మాట్లాడిన మాట ఉద్దేశం అయితే అంటే తప్పడ్డానికి అవకాశం అయితే ఉంది. ఎందుకంటే టెర్రరిస్టులకు సోదరిగా ఖురేషి గారిని ఆయన మాట్లాడడం అయితే నిజంగా భారతదేశంలో ఉన్నటువంటి చాలామంది కూడా దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఆయన ఏ ఉద్దేశంతో మాట్లాడారనేది మనం అర్థం చేసుకోవచ్చు. అంటే టెర్రరిస్టుల సోదరి అనేటువంటి పదం వాడకుండా మన దేశంలో ఉన్నటువంటి మన ముస్లిం సోదరిని ఆ టెర్రరిస్టుల మీదకి ప్రయోగించాము అంటే అక్కడ అర్థం బాగొచ్చేది. కానీ అతను తొందరపాటులో టెర్రరిస్టుల సోదరి ఖురేషినే మనం టెర్రరిస్టుల మీదకి ప్రయోగించాం అన్నట్లుగా ఆయన మాట్లాడినటువంటి ఆ వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో నిజంగా దేశవ్యాప్తంగా తీవ్ర సంచలనాన్ని, దుమారాన్ని రేపుతూ ఉన్నాయి. ఇప్పటికైనా సరే భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి ఆ నేత Vijay Shah దీన్ని గ్రహించి ఖురేషి గారికి క్షమాపణ చెప్పాలంటే కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది నేతలు డిమాండ్ చేస్తున్నారు. అలాగే కొంతమంది నెటిజన్లు కూడా మండిపడుతూ ఉన్నారు. Vijay Shah గారు సంయమనం పాటించాల్సింది. ఆయన ఒకటి మాట్లాడిపోయి మరొకటి మాట్లాడుండొచ్చు. అది గ్రహించి ఇప్పటికైనా సరే ఆయన బయటకు వచ్చి క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉందంటూ కూడా నెటిజన్లు అయితే డిమాండ్ చేస్తూ ఉన్నారు. నిజంగా ఆయన ఉద్దేశపూర్వకంగానే ఖురేషి గారిని టెర్రరిస్టుల సోదరి అని సంబోధించారా, లేదంటే అసలు టెర్రరిస్టుల మీదకి మన భారతీయ ముస్లిం సోదరిని ప్రయోగించామనేటువంటి ఉద్దేశంతో ఆయన మాట్లాడారా అనేది నిజంగా ఆయన బయటకు వచ్చి దాని మీద ఒక క్లారిటీ ఇస్తే కానీ ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం లేదు. ఇప్పుడు మనకు చూసుకున్నట్లయితే Vijay Shah గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో నిజంగా తీవ్ర దుమారాన్ని కూడా రేపుతూ ఉన్నాయి. చాలామంది కూడా Vijay Shah గారు చేసినటువంటి ఈ వ్యాఖ్యల్ని ఖండిస్తూ ఉన్నారు. అసలు భారత సైన్యంలో ఖురేషి గారు అంటే మొన్న జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్లో అద్భుతమైనటువంటి ప్రదర్శనను ఆవిడ కనబరిచారు. భారత సైన్యం కోసం ఎంతో కష్టపడ్డారు. అటువంటి మహిళను, అది భారతీయ ముస్లిం మహిళను మీరు ఇలా ఆవిడ మీద ఇటువంటి వ్యాఖ్యలు చేయడం సరికాదంటూ కూడా చాలామంది అయితే Vijay Shah గారి మీద మండిపడుతూ ఉన్నారు. ఇప్పటికైనా సరే ఆయన తీరు మార్చుకోవాలి. మన భారత్ కోసం పనిచేస్తున్నటువంటి ఆర్మీ అధికారిని ఇలా మాట్లాడడం సరైనటువంటి విధానం కాదు. మీ వైఖరి మార్చుకోండి. ఒకవేళ మీరు మీ ఉద్దేశం కరెక్ట్ అయ్యి మీరు మాట్లాడినటువంటి పదాలు గనక తప్పుదొర్లి ఉంటే వాటిని సరిదిద్దుకోండి.
మీరు లేదు ఉద్దేశపూర్వకంగానే ఖురేషి గారిని టెర్రరిస్ట్ సోదరిగా గనక మీరు వ్యాఖ్యానించుంటే దయచేసి మీరు క్షమాపణ చెప్పండి అంటూ కూడా పెద్ద ఎత్తున నెటిజన్లు అయితే Vijay Shah మీద మండిపడుతూ ఉన్నారు. ఇప్పటికైనా సరే Vijay Shah గారు చేసినటువంటి తప్పు తెలుసుకొని ఆయన బయటకు వచ్చి నేను ఏ ఉద్దేశంతో ఇటువంటి వ్యాఖ్యలు చేశాను, ఏం చెప్పబోయి ఏం చెప్పాను అనేది కనుక ఆయన స్పష్టత ఇస్తేనే నెటిజన్లు శాంతించేటువంటి అవకాశం ఉంది. లేదంటే అతని మీద తీవ్ర ఆగ్రహాన్ని అయితే వ్యక్తం చేసేటువంటి అవకాశం ఉందని మనం విశ్లేషణ చేసుకోవచ్చు. Thank you so much.